హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి 2 గ్లాసుల వాటర్ పోసుకొని, ఒక గ్లాసు జొన్న పిండికి ఒక గ్లాసు వాటర్ కావాలండి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని నీళ్లు బాగా వేడి చేసుకోవాలి. నీళ్లు బాగా ఇలా మరిగిన తర్వాత జొన్న పిండిని వేసుకొని అందులో కలుపుకోవాలి. జొన్న పిండిలో జిగురుతనం ఉండదు కాబట్టి ఇలా వేడి నీళ్ళతో కలుపుకుంటే రొట్టె బాగా తయారవుతుందండి. ఇలా 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదండి, 2 గ్లాసులు జొన్న పిండి వేసుకొని అందులో బాగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం నెమ్మదిగా బాగా కలిసేలాగా నీరు ముద్దలాగా తయారయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని కిందకి దింపుకొని బాగా ముద్ద వచ్చేలాగా పిండిని మొత్తాన్ని బాగా చేత్తో బాగా పిసికినట్టు ముద్దలాగా తయారు చేసుకోవాలి. కలుపుకున్న నీళ్ళు చాలకపోతే కొంచెం మామూలు వాటర్ కలుపుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా పిసికినట్టు పిండిని బాగా పిసికి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఎలా రొట్టెని ఎలా ఒత్తుకోవాలో చూద్దాం. ఇలా ముద్దను తీసుకొని దాన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకుని కొంచెం పొడి పిండి వేసుకుని రాయి మీద ఇప్పుడు ఆ ముద్దను అందులో పెట్టుకుని రొట్టెలాగా మొత్తం చేత్తో ఒత్తుకోవాలి. వీడియోలో చూపించినట్లు ఒత్తుకోవాలి. అలా పెనం వేడెక్కిన తర్వాత ఆ రొట్టెని అందులో వేసుకొని ఆ రొట్టె మీద కొంచెం వాటర్ చల్లుకొని, ఎందుకంటే పొడిపిండి వేసి దాన్ని రొట్టె తయారు చేసుకున్నాం కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకొని రొట్టె మొత్తం స్ప్రెడ్ చేసుకొని కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. వెనక వైపు నీళ్ళు చల్లాల్సిన అవసరం లేదండి, పైన చల్లితే చాలు. రొట్టె కాలిందండి.
ఇలా మిగిలిన పిండి కూడా ముద్దల్లా తయారు చేసుకుని రొట్టెలు తయారు చేసుకోవాలి. చూసారా ఈ రొట్టె ఎంత బాగా పొంగుతుందో, చపాతీలాగా బాగా పొంగుతాయండి రొట్టెలు కూడా. షుగర్ పేషెంట్లకి రొట్టెలు చాలా ఉపయోగపడతాయండి. వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడతాయి. ఈ రొట్టెలు తినడం మూలన అనేక ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయి. ఎంతో హెల్దీ అయిన జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.